నామమునకు స్తోత్రాలు. మీకు అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈరోజు వాక్యాన్ని ధ్యానించుకుందాము. నూట నలభై ఒకటో కీర్తన రెండవ వచనము. నా ప్రార్థన ధూపం వలన నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలన నీ దృష్టికి అంగీకారము లగునుగాక. Praise the lord, హల్లెలూయా. ఈరోజు మన వాక్యం చెప్పుకునేది ఏంటంటే, మన ప్రార్థన ధూపం వలె దేవుని సన్నిధికి చేరాలి. మనం చేతులు ఎత్తినప్పుడు సాయంకాలం అర్పించు నైవేద్యము వలె మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండాలి. చేతులెత్తి ప్రార్థన చేయాలి. చేతులెత్తి దేవుని యొక్క సహాయం కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి. అందరి వైపు చేతులు చాపడం కాదు, కానీ మన చేతులు దేవుని వైపు చాపుకుంటూ ఆకాశం వైపు ఉన్న దేవుని వైపు చేతులెత్తి ప్రార్థన చేయాలి. మోషే అమాలేకీయులతో యెహోషువ యుద్ధము చేస్తున్నప్పుడు యుద్ధం అయిపోయేంత వరకు యెహోషువ ఎంతసేపు అయితే యుద్ధము చేసినాడో అంతసేపు మోషే చేతులు ఆకాశం వైపు ఎత్తిన్నాడు. అప్పుడు వారికి విజయము వచ్చింది. ఎప్పుడైతే మోషే చేతులు దించి ఉన్నాడో వారికి అపజయమే వచ్చింది. ఆ సమయంలో కొన్ని సందర్భంలో వారు ఎప్పుడైతే చేతులు ఎత్తడం మొదలు పెట్టారో, మోషే ఎప్పుడైతే చేతులు ఎత్తడం మొదలు పెట్టాడో యుద్ధం అంతట్లో కూడా అమాలేకులు ఓడిపోయి ఇశ్రాయేలీయులైన వారు యెహోషువ మాత్రమే గెలిచున్నాడు. అలాగనే యుద్ధం అనేది మన జీవితంలో ఆత్మీయ పోరాటంలో ఎన్నో శ్రమలు కావచ్చు, కష్టాలు కావచ్చు, రోగాలు కావచ్చు, వ్యాధులు కావచ్చు, ఎన్నో సూటిపోటి మాటలు, అవమానాలు, నిందలు, ఎన్నో ఎన్నో రకరకాల లాంటి యుద్ధాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. వాటన్నిటి నుండి మనం జయం పొందుకోవాలంటే చేతులెత్తి ఆయన్ని ఆరాధించాలి. సాయంకాలం అర్పించి నైవేద్యము వలె మనం చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. మన ప్రార్థన ఆయన అంగీకరించి మనకు వెమ్మటే కార్యమును చేస్తాడు. కనుక వెను వెంటనే మన వెంట ఉండి నడిపిస్తాడు. కనుక ఎవరి వైపో చేతులెత్తి చేతులు చాపిన అవసరం మనకు లేదు. తండ్రి అయిన దేవుని వైపు చేతులెత్తి ఆయన్ని స్తుతించినప్పుడు దేవుడే మన జీవితంలో కార్యమును చేస్తూ ఉంటాడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.